కాంగ్రెస్ పార్టీలో ముసలం మొదలయ్యింది అని చెప్పడానికి నిదర్శనమే ఈ జగ్గారెడ్డి కామెంట్స్. జగ్గారెడ్డి ఏం మాట్లాడిండయా? హైడ్రా అధికారులలో కొంతమంది అంట కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు రావడానికి ప్రయత్నిస్తున్నారు అని మాట్లాడుకొచ్చిండు. నిజానికి అక్కడ ఏం లేదు. ఎప్పుడైతే తనకు సంబంధించిన వాళ్లకు, జగ్గారెడ్డి సామాజిక వర్గమే కావచ్చు, జగ్గారెడ్డి అనుచరులకే కావచ్చు, జగ్గారెడ్డికి సంబంధించినటువంటి అక్రమ ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళ దాంట్లో ఈ హైడ్రా అనేది కూడా దూకుడుగా వ్యవహరిస్తుంది. వ్యవహరించడం వల్ల అప్పుడు ఆయనకు ఎప్పుడైతే మంట తగిలిందో, సెగదగలగానే హైడ్రా అధికారులు ఓవర్ యాక్షన్ చేస్తుర్రు అని మాట్లాడుకొచ్చిండు. నిన్న మొన్నటిదాకా ఇదే జగ్గారెడ్డి ఏం మాట్లాడిండు? హైడ్రా అనేది పేదోళ్లకు పెన్నిది, ధనవంతుల పాలిటనైనా సరే అక్రమాస్తులు ఎవడైనా కూడబెట్టుకోవాలన్నా, చెరువులు కుంటలు కబ్జా చేయాలన్నా కానీ భయం కలిగేటట్టు ఈ హైడ్రా పనిచేస్తుంది. హైడ్రా ఆరు నిశలు కూడా పేదల కోసం కష్టపడే సంస్థ, ఖచ్చితంగా ఇది రాష్ట్రానికి అవసరం అని చెప్పి చెప్పుకొచ్చిండు. మరి ఇప్పుడు ఎక్కడ పోయింది? ఆ అవసరం తీరిపోయిందా? ప్రజలందరూ ఇప్పటికిప్పుడే బాగుపడిపోయిరా? అర్థం కావట్లేదు. జగ్గారెడ్డి మాటలు వింటుంటే ఇప్పుడు మాత్రం చాలామంది నవ్వుకుంటుర్రు, కొంతమంది మాత్రం తిట్టుకునే సమస్య కూడా వచ్చింది. తనకు జరిగితే అన్యాయం అది అన్యాయంలాగా, తన సామాజిక వర్గమే లేకపోతే తనకు సంబంధించిన అనుచరులే లాక్కున్న అక్రమాస్తులను హైడ్రా గుంజుకుంటే హైడ్రా అధికారులు ఓవర్ యాక్షన్ చేసినట్టు. మరి అదే హైడ్రా పేదోని ఇల్లు కూల్చినప్పుడు, మూసీ నదిలో కూల్చినప్పుడు ఇదే జగ్గారెడ్డి ఆ మాట ఎందుకు మాట్లాడలే? పేదవాళ్ళ ఇల్లు కూలిపోతేంది, ఎవడు నష్టపోతే జగ్గారెడ్డికి ఏమవసరం? జగ్గారెడ్డి అతని అనుచరులు, అతనికి సహాయ సహకారాలు అందించినటువంటి ముఖ్యులు మాత్రం బాగుండాలి. వాళ్ళకి ఏదైనా తప్పు జరిగితే జగ్గారెడ్డి స్పందిస్తాడు, revanth reddy కూడా స్పందిస్తాడు. ఎందుకంటే హైడ్రా revanth reddy తమ్ముడు ఇల్లును కూల్చడానికి భయపడ్డది, ఫాతిమా కాలేజీని కూల్చడానికి భయపడ్డది. కానీ ఏ పేదోని ఇల్లు కూల్చడానికి హైడ్రా ఎక్కడైనా బాధపడ్డదా, భయపడ్డదా అంటే ఎక్కడ కూడా బాధపడలే, భయపడలే. ఆ విషయాన్ని మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.